ఒక పాట ప్రజల కోసం.
తెలంగాణ రాష్ట్రముకై గుండెకు గుండె నడ్డు పెట్టి తుపాకులకు ఎదురు తిరిగి నేల కొరిగినవో అమరులారా, మీకివే మా జోహార్ జోహార్. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్. మావుల్లా రేవుల్లా మట్టి పొత్తిల్లల్లా మట్టి పొత్తిల్లల్లా తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు అమరులుంటారు, తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. నీళ్ళ వనరు తరలించి నిధులన్నీ మళ్ళించి నిధులన్నీ మళ్ళించి తెలంగాణ బతుకుల్లా తెగమట్టి కొట్టినా తెగమట్టి కొట్టినా ఆంధ్ర సర్కారుపై అరవీరా పోరు చేసి అరవీరా పోరు చేసి ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్. దొరలా భూస్వాముల కోటలను పగులగొట్టి కోటలను పగులగొట్టి ఎతలా వనములోన విప్లవం పూయించి విప్లవం పూయించి తెలంగాణ చరితంటే త్యాగాల చరితయని త్యాగాల చరితయని ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని పొద్దు పొడవడమాని చాటి చెప్పిన ధైర్య సాహస వీరులకు జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్. ఆ కను పాప చూపుల్లా కన్నీటి పాటల్లా కన్నీటి పాటల్ వెన్నెలా దీపాల వెలుగులైనోళ్లకు వెలుగులైనోళ్లకు ఏటి పాయల నీటి ఊటలా జోహార్ ఊటలా జోహార్, గట్ల మీద గడ్డి చిలుకలా జోహార్ చిలుకలా జోహారు చిలుకలా జోహార్, వరి మొలకలా జోహార్, జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.